Prashanth neel మరియు Prabhas కాంబినేషన్ లో వచ్చిన salaar సినిమా ప్రపంచ బాక్స్ ఆఫీస్ ని దిమ్మ తిరిగే రేంజ్ లో డామినేట్ చేసింది. ఫైనల్ రన్ లో సినిమా కలెక్షన్స్ ఎలా ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ వీక్ మాత్రం Baahubali cinema box office collections మొత్తాన్ని డామినేట్ చేసింది. ఈ సినిమా రెండు రోజుల ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు వందల తొంభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్లు మాత్రమే కాకుండా హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర షారుఖ్ ఖాన్ సినిమా రికార్డులను సైతం బ్రేక్ చేసేసింది. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ఆల్మోస్ట్ బాహుబలి కలెక్షన్స్ ని బ్రేక్ చేసి అప్పటి వరకు Prabhas కెరీర్ లో టాప్ డే టూ కలెక్షన్లు సాధించిన లిస్టులో Salaar cinema number one place లో అయితే ఉంది. అంతేకాకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు రోజుల్లోనే ఈ సినిమా రెండు వందల తొంభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని నూట డెబ్బై కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించి డెబ్బై శాతం కలెక్షన్స్ ని ఈ సినిమా రెండు రోజుల్లోనే సాధించేసింది. Prabhas మరియు Prashanth neel కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమాకి సీక్వెల్ తో పాటు ఊర మాస్ ఫ్రాంచైజీ ఉందని చెప్పాలి. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన salaar సినిమాని రీసెంట్ గా వచ్చిన kalki సినిమా రికార్డులతో దుమ్ము లేపేసింది. Salaar సినిమాకి సంబంధించి రెండు రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ ఒక్క రికార్డు ముక్క కూడా మిగలకుండా రెండు రోజుల బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ విషయంలో మన Prabhas కెరీర్ లోనే ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ ని క్రియేట్ చేసి Prabhas కెరీర్ లోనే నెంబర్ వన్ సినిమాగా kalki సినిమా ఉంది. మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం kalki సినిమా రెండు రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర మూడు వందల కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్ అయితే సాధించిందట. ఆల్మోస్ట్ వర్కింగ్ డేస్ లో రిలీజ్ అయిన ఈ cinema North American box office దగ్గర నుంచి నార్త్ ఇండియా వరకు బుకింగ్స్ దగ్గర నుంచి salaar సినిమాని భారీగా డామినేట్ చేసింది. నార్త్ అమెరికా బాక్స్ ఆఫీస్ దగ్గర kalki సినిమా salaar సినిమాని డామినేట్ చేస్తే హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం salaar సినిమా kalki సినిమాని డామినేట్ చేసేసింది. Salaar సినిమా ఊరమాస్ మూవీ కావడంతో నార్త్ ఆడియన్స్ ఈ సినిమాకి డే వన్ రోజు నలభై కోట్ల నెట్ కలెక్షన్ అయితే ఇచ్చారు. హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం salaar సినిమా డామినేట్ చేసిందనే చెప్పాలి. రెండు రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర మిగిలిన ఏ ఒక్క ఏరియాలో కూడా kalki సినిమా salaar సినిమాకి సంబంధించి రికార్డు ముక్క కూడా మిగల్చలేదు. Salaar సినిమా ఫైనల్ రన్ లో తొమ్మిది వందల కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించింది కాబట్టి kalki సినిమా ఫైనల్ గా ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.